Hi friends, welcome to Bhanu Properties, Boduppal, Hyderabad. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు తెచ్చానండి. వెస్ట్ ఫేస్లో ఉంటుంది. న్యూ కన్స్ట్రక్షన్ అండి. Twenty five feet road, Boduppal, Hyderabad. First time మన ఛానల్ కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే హౌస్ సెర్చింగ్లో ఉన్నారో వారికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ తీసుకొస్తారండి. చూడొచ్చు ఫ్రెండ్స్, కొత్త కన్స్ట్రక్షన్ ఇది. వెస్ట్ ఫేస్లో ఉంటుంది. చూడొచ్చు, మెయిన్ డోరు పీవీసీ విండోస్ ఇచ్చారండి. చూడొచ్చు, మెయిన్ డోర్ అయితే జబర్దస్త్గా ఇచ్చారు. చూడొచ్చు, టైల్స్ ఇచ్చారండి, విత్ ఫాల్ సీలింగ్ చేశారు. చూడొచ్చు ఫ్రెండ్స్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. చూడొచ్చు, ఫుల్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సెల్ఫ్స్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. చూడొచ్చు, వర్క్ నడుస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇంట్రెస్టెడ్ కాల్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, విశాలమైన హాల్ ఇచ్చారండి. హాల్ నెంబర్ వన్ వచ్చేసింది. చూడొచ్చు, ఎల్ షేప్లో మన కిచెన్ ఇచ్చారండి. మొత్తం సెల్ఫ్లు ఇచ్చారు. ఎల్ షేప్ సజ్జా ఇచ్చారు. ఇది ఇంకో బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. చూడొచ్చు, ఫాల్ సీలింగ్, ఇది P V C doors, tiles, P V C windows ఇచ్చారండి. మంచి వెలుతురు వస్తుందండి. ఇది ఈస్ట్ ఫేస్. ఇక్కడ ఈస్ట్ ఫేస్లో మనకు బోర్ ఇచ్చారండి. ఫైవ్ హండ్రెడ్ ఫీట్ బోర్ ఉంటుంది. నార్త్ సైడ్ గల్లీ ఇచ్చారండి. వాష్రూమ్ ఇచ్చారండి. కాస్ కామన్ వాష్రూమ్ అండి ఇది. చూడొచ్చు, కామన్ వాష్రూమ్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మనకు వరంగల్ హైవే టూ కిలోమీటర్ వస్తుందండి. Chengicherla bus stop four hundred meter వస్తుందండి. మీకు రైల్వే స్టేషన్ వన్ కిలోమీటర్ వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఆసక్తి గలవారు కాల్ చేయండి. ఇంకా మీకు ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలన్నా, సెర్చ్ చేయాలన్నా మన ఛానల్లో చూడండి ఫ్రెండ్స్. Thank you.